ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం అధ్యాయం పద్నాలుగు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం నూట పద్దెనిమిది, హీనశక్తి పూరణము. ఇట్లు సామవాయుకు లేకమై తనపై దాడి చేసినప్పుడు వారిలో ప్రధానుడగు వానితో విజిగీషు, నీతో నేను సంధి చేసుకొనెదను. ఇదిగో హిరణ్యము, నేను నీకు మిత్రుడయ్యేదను. ఇట్లు నీకు రెండు విధముల లాభములు చేకూర్చును. మిత్రుల వలె నటించు శత్రుల వృద్ధికి తోడ్పడి ఆత్మక్షయము గావించుకొనుటకు నీకు తగదు. ఏలయనగా వీరు తమ శక్తిని వృద్ధి చేసుకొని నిన్ను నాశనం చేసెదరు అని చెప్పవలెను. లేదా అపకారమెట్టి దానిని చేయని నన్ను వీరందరూ కలిసిన ఎట్లు హింసించుకున్నారో అట్లే వీరందరూ ఏకమై నీవు స్వస్థగా నుంచినప్పుడు గాని ఆపదలో నున్నప్పుడు గాని నీపై పడెదరు. ఏలయనగా బలము చిత్తమునకు వికారము కలిగించును. కావున వారి బలమునకు విగు విఘాతము గావింపుము అని చెప్పి వారిలో భేదమును కల్పించవలెను. వారిలో భేదములు పుట్టిన తర్వాత అతడే ప్రధానునకు తోడ్పడి అతనిని సామ సామవాహికులతో యుద్ధం చేయునట్లు పురికొల్పవలెను. లేదా బలహీనునకు సహాయం చేసి వారిని ప్రధానునిపై యుద్ధం చేయునట్లు పురికొల్పవలెను. లేదా తనకు లాభము లాభకరమగు వేరొక మార్గమును అనుసరించుకొనవలెను. లేదా వారిలో ఒకనిని ఇతరుల పట్ల విరోధము వహించినట్లు చేసి వారిని వారి నుండి వేరుపరచవలెను. లేదా ప్రధానునకు రహస్యముగా గొప్ప బలమును గొప్ప గొప్ప లాభమును చూపి అతని ద్వారా సామవాహికలందరితో సంధి చేసుకొనవలెను. అటు తర్వాత ఉభయ వేతనులగు గూఢ పురుషుడు లాభమును బహిరంగపరిచి మిమ్మల్నందరినీ అతడు మోసము చేసెను అని చెప్పుచు సామవాహికుల మనస్సులకు కలుషితము చేయవలెను. వారి వారట్లు కలుషితమైన తర్వాత సంధి సతిక్రమించవలెను. అటు పిమ్మట ఉభయ నేతలు ఉభయవేతనులు మేము దీనినే కదా దీనినే కదా సూచించి సూచితుము అని చెప్పెను. వారి మధ్య మరింత విభేదమును కల్పించవలెను. వారిలో విభేదము కలిగిన తర్వాత అతడు వారిలో ఒకనికి సహాయం చేసి తన కార్యమును సాధించుకొనవలెను.
వారిలో ప్రధాన ప్రధానుడెవ్వడు లేనప్పుడు సమవాయకులను ప్రేరేపించిన వారిని, తన కార్యములలో పట్టుదల గల వారిని, అను అనురక్తులకు ప్రజలు కలవానిని, లో లోభము వలన గాని భయము వలన గాని సమవాయకములతో కలిసి వానిని విజిగీషుని చూసి భయపడు వానిని పట్ల, రాజ్యముల పట్ల, మిత్రుల పట్ల గాని చలన శత్రువుల పట్ల గాని విశేషముకు శ్రద్ధ వహించిన వానిని వరుసగా ఒక ఒకని తర్వాత ఒకనికి వశపరచుకొనవలెను. వారిని పురికొల్పిన వానిని ఆత్మార్ ఆత్మార్పణము చేతను, తన కార్యములలో పట్టుదల గల వారిని శాంతియుతముగా ప్రణామము గావించుట చేతను, అనువర్తకులకు ప్రజలు కలవారిని కన్యాదానము చేతను, కన్యా పరిగ్రహము చేతను, లుబ్ధిని రెండింతల భాగము నిచ్చుట చేతను, భయపడే వానిని కోసిదండము నిచ్చుట చేతను, తప్ప జూచి భయపడిచిన వానిని జామీనిచ్చి నమ్మకము కలిగించుట చేతను, రాజ్యము పట్ల శ్రద్ధ వహించుట కాని వారిని ఐక్యభావం చేతను, మిత్రులందు బద్ధుడైన వానిని ఉభయులకు ప్రియమును హితమును అగు కార్యముల చేతను, లేదా వారి మూలమున నిధుల పరులు కలిగిన లాభమును వారికి తిరిగి ఇచ్చివేయుట చేతను, చలన శత్రువును హింసను మానియు ఉపకారం చేయుచు విశ్వము కలిగించుట చేతను వశపరచుకొనవలెను. లేదా వారిలో భేదము కల్పించుటకు ఎట్టి సాధనము మంచిదనో దానిని ఉపయోగించవలెను. లేదా ఆపదల గురించి ప్రకరణమునందు వివరింపబడిన సమాధాన భేదం ఉపాయమును ఉపయోగించవలెను. లేదా.